Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను మీ Janani. Energetic hero Ram mass image కోసం తప్పించాడు. ఈ స్మార్ట్ శంకర్ మూవీతో మాస్లో క్రేజ్ సంపాదించాడు. అయితే ఆ తర్వాత చేసిన Red, Warrior, Skanda, Double iSmart చిత్రాలు బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడ్డాయి. ఇక లాభం లేదనుకొని మాస్ సినిమాలు పక్కన పెట్టి తనకు ఎంతగానో కలిసొచ్చిన class and romantic love story చేయాలని ఫిక్స్ అయ్యాడు. మిస్ శెట్టి మిస్టర్ పొలిశెట్టి సినిమా దర్శకుడు పి మహేష్ బాబు డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నాడు. అయితే రామ్ ఈ సినిమా తర్వాత చేసే రెండు సినిమాలు ఇవే అంటూ ఇద్దరు దర్శకుల పేర్లు వార్తల్లోకి వచ్చాయి. ఇంతకీ ఆ ఇద్దరు దర్శకులు ఎవరు? ఆ వార్తల్లో వెనుకున్న నిజం ఎంత? Let's watch. రామ్ కోసం గబ్బర్ సింగ్ డైరెక్టర్ హరీష్ శంకర్ ఓ ఎనర్జెటిక్ స్టోరీ రెడీ చేశాడని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. రామ్ కూడా హరీష్ శంకర్ తో సినిమా చేయడానికి ఇంట్రెస్టెడ్ గా ఉన్నాడని టాక్ వినిపించింది. ఇద్దరి మధ్య కథా చర్చలు జరిగాయట. ఈ వార్త లీక్ అవ్వడంతో ఈ సినిమా కన్ఫర్మ్ అంటూ ప్రచారం ఊపందుకుంది. తాజాగా రామ్ తో తండేల్ డైరెక్టర్ చందు మొండేటి సినిమా చేయనున్నాడని న్యూస్ వినిపిస్తోంది. రామ్ కి చందు కథ చెప్పడం, ఈ కథకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందని, ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ నిర్మించనున్నట్టుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలు వెనుకున్న వాస్తవం ఏంటంటే రామ్ హరీష్ శంకర్ మధ్య కథా చర్చలు జరిగిన మాట వాస్తవమే, కానీ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ కాలేదట. మిస్టర్ బచ్చన్తో హరీష్ శంకర్ డిజాస్టర్ చేశాడు. ఆ సినిమా సక్సెస్ అయ్యుంటే ఈ కాంబో ఫిక్స్ అయ్యేదేమో, కానీ అలా జరగలేదు. తాజాగా Ram Chandu combo movie fix అంటూ ఫిలిం నగర్లో టాక్ వినిపిస్తోంది. కానీ ఇది కూడా వాస్తవం కాదట. చందు స్టోరీ లైన్ చెప్పాడట, కానీ ఇంకా ఫైనల్ నరేషన్ అవ్వలేదని తెలిసిందే. సో ఈ ప్రాజెక్ట్ గురించి క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.